హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో చలివిడి పానకాల వరకు చూసారు కదండి. దాని తర్వాత అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే వానదేవుడికి బూర్లు అనేవి ఎగరవేస్తున్నామండి. దాని తర్వాత perantala bojanalu అయితే ఉన్నాయండి. దాని తర్వాత మనకి జీలకర్ర బెల్లం పెడతారు కదండి పెళ్ళిలో, అది ఎలా చేస్తారు అనేది కూడా ఈ వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ బూరెలు వేస్తున్నారండి. మనకి ఆల్రెడీ మార్నింగ్ చెప్పాను కదండి, చాలా పెద్ద వర్షం వచ్చిందని చెప్పి. అలాగే ఇంకేమీ వర్షాలు అడ్డంకులు ఏమీ రాకుండా అంతా హ్యాపీగా జరగాలని చెప్పి ఇక్కడ వానదేవుడికి బూరెలు వేస్తున్నాం అనమాట. ఇలా బూరెలు వేస్తే వర్షం రాకుండా ఉంటుందని చెప్పి నమ్మకం అనమాట అండి. ఇది ట్రెడిషను ఒక అందుకు, అండ్ అందరూ ఉంటారు కాబట్టి బూరెలు అలా వేస్తే పట్టుకోవడం అది కూడా చాలా ఫన్గా ఉంటుందండి. చూడండి, అసలు ముందే రెడీ అయిపోతున్నారు అనమాట, ఎలా పట్టుకోవాలి ఏంటి అని చెప్పి చాలా ఫన్గా అయితే ఉంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారండి. కొంతమందికి దొరికినాయి, కొంతమందికి దొరకలేదన్నమాట. తర్వాత ఇలా అందరూ షేర్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇప్పుడు అదే పెళ్ళికి ఐదుగురు పేరెంటాలు ఉంటారు కదండి, ఆ perantala bojanalu అయితే జరుగుతున్నాయి అనమాట. ఫస్ట్ మా సిస్టర్ని మధ్యలో కూర్చోబెట్టి ఆ పక్కన ముగ్గురు, ఇటు సైడ్ ఏమో ఇద్దరు కూర్చున్నారు. లాస్ట్లో చిన్నపిల్లలు ముగ్గురు కూర్చున్నారు కదండి, వాళ్ళేమో బాలదాసులు అనమాట అండి. ఇప్పుడు అందరికీ ఫస్ట్ మా సిస్టర్తో ప్లేట్లో ఈ బూర్లు, అరిసెలు, సున్నుండలు ఇవి ఉంటాయి కదండి, ఇవన్నీ చేత్తో వేపిస్తారనమాట. వేసిన తర్వాత మిగతా వెరైటీస్ అన్నీ వడ్డించి భోజనాలు చేస్తారండి. ఫస్ట్ అయితే ఇలాగా మా సిస్టర్ ప్లేట్లో అయితే బూరెలు, అరిసెలు, సున్నుండలు అయితే పెట్టేశారండి. పెట్టేసిన తర్వాత ఆ చేతిలోని ఈ చేతిలోని ఇప్పుడు మా అమ్మమ్మ పెడుతున్నారనమాట. ఆ పెట్టినవి ఇలాగా క్రాస్ చేసి హ్యాండ్స్ ఇందు ఈ ప్లేట్లోనూ ఆ ప్లేట్లోనూ వేయాలన్నమాట అండి. అలా ఐదుగురికి వేయాలి. వేసిన తర్వాత అప్పుడు మిగతా వెరైటీస్ అన్నీ పెడతారనమాట. పెట్టి అప్పుడైతే భోజనం స్టార్ట్ చేస్తారండి. ఇలా ఐదుగురికి అరిసెలు అయితే వేసేసారండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ పేరెంటాలందరూ అక్షింతలు వేసి దీవించిన తర్వాత భోజనం చేయడం స్టార్ట్ చేస్తారనమాట అండి. ఫస్ట్ ఇలా పేరెంటాలకు భోజనం పెట్టేస్తారండి ఒక సైడ్. ఇలా ఒక సైడ్ జరుగుతూ ఉంటే మిగతా సైడ్ ఇంకొక సైడ్ కూడా భోజనాలు అనేవి పెట్టేస్తున్నారనమాట. మిగతా వాళ్ళందరూ తింటున్నారండి.
ఓ ఎదలు చూపించాను.
నేను పదిసార్లు తీస్తున్నాను. ఏం తీయడు అండి. ఇలా మా రిలేటివ్స్ అందరివి మావి భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి అండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి పెళ్ళిలో జీలకర్ర బెల్లం పెడతారు కదండి. ఇక్కడ మా అమ్మమ్మ జీలకర్ర బెల్లం దంచుతున్నారనమాట అండి. ఫస్ట్ ఇలా జీలకర్ర ఉంది కదండి, జీలకర్ర వేసుకుని జీలకర్రని ఫస్ట్ మెత్తగా దంచుతున్నారనమాట. మెత్తగా దంచిన తర్వాత అప్పుడు బెల్లాన్ని యాడ్ చేసుకుని కొంచెం దంచితే కొంచెం మెత్త పేస్ట్లా అవుతుందండి. రూబీ ఎల్లకో, దాని పిల్లి రూబీ అని వెళ్ళిపోతుంది, మట్టి చేసుకుని వచ్చేస్తుంది లోపలికి. అమ్మాయి నాకు చూపించాలో చూపించు ఒకసారి.
బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ముద్ద నలగలేదా?
మిక్సీలో వేస్తాను కదా, మిక్సీ రాత్రి పెట్టిన దాంట్లోనా?
నీళ్ళు వేయకూడదు. చూసుకోమని మరి. పెట్టేయండి పెట్టేయండి పెట్టేయండి. ఓ ఇంట్లో సేవలు సేవలు పట్టేసినాయి అక్కడ.
అన్నీ అయిపోయినాయి. తీసుకొచ్చేయండి.
ఆ గుడికాడ కూడా పట్టుకెళ్తే కావాలి కదా, సంచిలో ఇవ్వను.
ఓ సంచిలో వేయండి పెద్ద కొన్ని, గుడి దగ్గర పట్టుకెళ్ళాలి కదా, అన్ని గుళ్ళ దగ్గర కొట్టాలి కదా. ఓ ఎంత అయిపోయింది కదా, మళ్ళీ నాకు చెప్పు.
జీలకర్ర మంచి ఫైన్ పౌడర్లా అయిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుంటూ దంచుకుంటూ ఉండాలండి. ఇలా మెత్తగా అవుతుందన్నమాట. ఇలా మెత్తగా అయిన తర్వాత దాన్ని ఒక ఉండ కింద చేస్తారు. ఉండ కింద చేసి దేంట్లో అయినా స్టోర్ చేసుకుని మనం పట్టుకెళ్ళడమేనండి.
ఇప్పుడు జీలకర్ర బెల్లం కూడా కంప్లీట్ అయిపోయిందండి.
ఒక్క నిమిషం ఆగి ఆగ.
నెక్స్ట్ అయితే మా పెద్ద నానమ్మ వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు నిన్న పెళ్లి కూతురు చేసినప్పుడు రాలేదండి, ఈ రోజే వచ్చారనమాట మార్నింగే. సో వాళ్ళందరూ కలిసి ఇలా ఫొటోస్ దిగుతున్నారనమాట. ఇక్కడ ఫస్ట్ ఉన్నారు కదండి, ఆయన మా తాతయ్య అనమాట. అంటే మా మమ్మీ వాళ్ళ డాడీ వాళ్ళ అన్నయ్య పక్కన, ఈ పక్కనేమో మా నానమ్మ అండి, అంటే మా తాతయ్య వాళ్ళ చెల్లి అనమాట. ఒక పక్కనేమో అక్క. ఇలా మొత్తం అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ కలిసారనమాట అండి. నెక్స్ట్ అయితే మేము ఆల్రెడీ పెట్టుబడి బట్టలు వీడియో ఆల్రెడీ చూసారు కదండి. అప్పుడైతే బట్టలు అందరికీ తీసాం కదా, రిలేటివ్స్ అందరికీ. పెళ్ళిలో ఇస్తే కొంచెం హడావిడి అయిపోతుంది అని చెప్పి అప్పుడు మా మమ్మీ కూడా పీటల మీద ఉంటుంది కాబట్టి ఇవ్వడం అనేది కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ రోజే మ్యాక్సిమం రిలేటివ్స్ అందరూ వచ్చేసారండి. సో ఈ రోజే ఎంత వీలైతే అంతమందికి బట్టలన్నీ పెట్టేస్తుంది అనమాట మా అత్తయ్య గారు అనమాట అండి. ఫస్ట్ అయితే ఇలా మా అత్తయ్య గారికి ఇచ్చేసారు. నెక్స్ట్ మా వదిన గారు అనమాట అండి, పెద్ద వదిన గారు, నెక్స్ట్ చిన్న వదిన గారికి, అలా ఇంచుమించు ఉన్న చుట్టాలందరికీ బట్టలు అయితే ఇప్పుడే ఇచ్చేసారనమాట అండి.
చెప్పానండి.
మా చిన్న వదిన గారండి.
ఏదన్నా ఎక్కడండి మనుషులు లేరండి.
మేము అలాగే అనుకున్నాం, సరదా పడతారు కదా మీరు.
నువ్వేం చేసావు? అక్షంతలు ఇచ్చావమ్మా?
బండి ఇస్తే.
ఓకే.
ఇలా బట్టలు అయితే అందరికీ పెట్టేశారండి. నెక్స్ట్ అయితే కాలుగోర్లు తీయడం అనమాట. మా సిస్టర్ అయితే రెడీ అవుతుందండి. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.